KB seven న్యూస్కి స్వాగతం. ఈరోజు కరీంనగర్ జిల్లాలోని స్థానిక లక్ష్ ఇంటర్నేషనల్ స్కూల్లో అండర్ నైన్టీన్ బాలుర హైమర్ బాల్ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు మరియు సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో సుమారు అరవై మంది బాలురు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం మహమ్మద్ ముస్తాక్ అలీ ఖాన్, physical director Shahrukh Ahmed Khan, Johnson global school P E T Prashanth, Anil తదితరులు పాల్గొన్నారు.
Get ready. Yes. That's it. Ball. Very good. Very good. Yes. Next. Change.
Ball ఈ హెడ్లో వెళ్ళిపో, డైరెక్ట్ వెళ్ళిపోవాలి, మనం తాకకుండా పోనీ.